Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు వాక్యం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాం. శాంతిని మీకు విడిచిపెడుతున్నాను, నా శాంతిని మీకిచ్చుచున్నాను, లోకము ఇచ్చినట్లు నేను మీకిచ్చుటలేదు. మీ హృదయం కలవరపడకూడదు, భయపడకూడదు. పూర్తి వివరణ సాధారణ తెలుగులో మీకోసం. ఈ వాక్యం యేసు ప్రభువు తాను సిలువపై మరణించబోయే ముందు తన శిష్యులతో చెప్పిన ముఖ్యమైన మాట. ఆయన శిష్యులు భయంతో, ఆందోళనతో ఉండగల పరిస్థితిలో ఆయన ధైర్యం, విశ్వాసం, శాంతిని వారికి కలిగించడానికి ఈ మాటలు చెప్పారు. శాంతిని మీకు విడిచిపెడుతున్నాను అంటే ఏమిటి? యేసు తన శిష్యులను విడిచి వెళ్తున్న సమయంలో వారికి తన శాంతిని బహుమతిగా ఇస్తున్నాడు. ఇది ఆయన వాళ్లకి ఇచ్చే దైవిక వరం, ఒక మానసిక నెమ్మదిని సూచిస్తుంది. నా శాంతిని మీకిచ్చుచున్నాను అంటే ఇది సాధారణంగా మనం అనుభవించే లోకశాంతి కాదు. ఇది యేసు తన జీవితం అంతా ప్రదర్శించిన ఆత్మీయమైన, లోతైన శాంతి. ఆయన ఎన్నో కష్టాలలో, నిరాకరణలో, బాధలోనూ మనస్సులో స్థిరంగా ఉన్నాడు. అలాంటి శాంతిని ఆయన మనకు ఇచ్చేవాడు. లోకము ఇచ్చినట్లు నేను మీకిచ్చుటలేదు అంటే లోకంలోని శాంతి తాత్కాలికమైనది. అది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఆరోగ్యం, డబ్బు, ఉద్యోగం, స్నేహాలు వంటివి. కాని యేసు ఇచ్చే శాంతి శాశ్వతమైనది. మన హృదయాన్ని లోనించి నింపుతుంది. పరిస్థితులు మారినా మనకు భరోసా కలిగిస్తుంది. మీ హృదయం కలవరపడకూడదు, భయపడకూడదు అంటే ఇది ఒక ఉత్తమమైన ప్రోత్సాహం. యేసు చెప్పిన శబ్దాలు మనకు ఇలా చెబుతున్నాయి: ఏమి జరిగినా భయపడవద్దు, నన్ను నమ్ము, నా శాంతి నీకు చాలుతుంది. ఈ వాక్యం మన జీవితానికి ఇచ్చే సందేశం. ఒకటి, జీవితంలో కలిగే ఒత్తిళ్లు, భయాలు, అనిశ్చితిని ఎదుర్కొనడానికి దేవుని శాంతి అవసరం. రెండు, యేసు మనం కోరినట్లే శాంతిని అందించడు. ఆయన ఇచ్చేది మంచి, మిగిలిపోయే శాంతి. మూడు, మన హృదయాలను కలవరపడనీయక భయాన్ని జయించటానికి విశ్వాసం అవసరం. ప్రార్థన ఈ వాక్యం ఆధారంగా. ప్రభువా యేసయ్యా, నీ శాంతిని నా హృదయంలో నింపుము. లోకపు కలవరాల నుంచి నన్ను కాపాడుము. నా మనస్సు భయపడకుండా నీ మాటలపై నమ్మకంగా ఉండనీయుము. నీ శాంతి నన్ను నడిపించునట్లుగా ప్రతిదినము నీవే నా తోడు కావుము. ఆమెన్. తండ్రి అయిన దేవుని కృప మీకు సదాకాలము తోడైయుండునుగాక. Praise the Lord.